హలో అండి, నమస్తే. నేను డాక్టర్ అప్పాజీ రాయి, న్యూరాలజిస్ట్ని. ఈరోజు మనం చాలా ముఖ్యమైన సమస్య ఒకటి డిస్కస్ చేసుకుందాం, అదే neuropathy. సో ఈ neuropathy అనేది ఏంటి? నరాలు బలహీనంగా అయినప్పుడు neuropathy అంటాము. మెదడు నుంచి వేరే భాగాలకి ఇన్ఫర్మేషన్ పంపించడము, తీసుకురావడం అనేది ఈ నరాలు చేస్తూ ఉంటాయి. ఇవి మూడు రకాల నరాలు ఉంటాయి మన బాడీలో: మోటార్, సెన్సరీ, ఆటానమిక్. మోటార్ అనేది మన బ్రెయిన్ నుంచి కండరాల దగ్గరికి వెళ్ళి కండరాలు కాంట్రాక్ట్ చేసి మన మజిల్స్ మూమెంట్ తెప్పించేది మోటార్ నర్వ్స్. అదే సెన్సరీ నర్వ్స్ అయితే మన వేరే అవయవాల నుంచి బ్రెయిన్కి తీసుకెళ్తే సెన్సేషన్, అవి సెన్సేషన్స్. ఇప్పుడు యూజువలీ వినికిడి, మన చూపు, మన స్పర్శ, లేకపోతే మన వాసన చూసేవి, లేకపోతే టేస్ట్ చేసేది, ఇవన్నీ సెన్సేషన్స్ కదా. ఇవి మన మెదడుకు తీసుకెళ్లే నరాలు సెన్సరీ నర్వ్స్ అనమాట. అలాగే ఆటానమిక్ నర్వ్స్ అని ఉంటాయి. ఆ నర్వ్స్ యూజువల్గా మన పేగులు, మన గుండెకాయ, మన ఊపిరితిత్తులు, కిడ్నీలు అలాంటి అవయవాలు ఏ అయితే ఆటోమేటిక్గా వాటికవిగా పనిచేస్తూ ఉంటాయో ఆ నర్వ్స్ మన బ్రెయిన్ నుంచి వస్తాయి కదా, అవి ఆటానమిక్ నర్వ్స్ అంటాం. ఓకే, ఈ మూడు రకాల నర్వ్లు గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ neuropathy అనేది ఎందుకు వస్తుంది? యూజువల్ నంబర్ 1 కాజ్ ఈ ప్రపంచం మొత్తంలో డయాబెటీస్ are మధుమేహ వ్యాధి. ఈ మధుమేహ వ్యాధి మన బ్రెయిన్ మీద, మన నరాల మీద ఎఫెక్ట్ చేసే ఆ ప్రాబ్లమ్స్ ఏ అయితే కాజ్ చేస్తూ ఉంటుందో దాని గురించి నేను ఒక వీడియో చేశాను. ఈ పైన డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, అది ఫాలో అయ్యి చూడండి ఒకసారి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకే, సో ఈ మధుమేహ వ్యాధి డైరెక్ట్గా నర్వ్స్ని ఎఫెక్ట్ చేసి చాలా ప్రాబ్లమ్స్ కాజ్ చేస్తుంది అన్నమాట. అది number 1 cause. Number 2, vitamin B12 లోపం ఏమైనా ఉంటే కనుక కూడా ఈ న్యూరోపతీస్ రావచ్చు. రకరకాలు సెన్సరీ, మోటార్ కూడా రావచ్చు. మెదడులో మనకి మెమరీ కూడా ఎఫెక్ట్ చేయొచ్చు. ఇలా చాలా చేస్తుంది వైటమిన్ B12 లోపం ఉంటే కనుక. అలాగే ఆల్కహాల్ are మద్యం ఎక్కువ సేవించే వారిలో కూడా neuropathy వస్తుంది. ఎందుకంటే ఆల్కహాల్ అనేది డైరెక్ట్గా నర్వ్ మీద టాక్సిన్ అనమాట. సో పాయిజన్ లాగా నర్వ్స్ని అటాక్ చేస్తుంది. అలాగే కొంతమంది యాంటీబయాటిక్స్ లేకపోతే క్యాన్సర్కి వాడే డ్రగ్స్ కూడా న్యూరోపతిని కాజ్ చేస్తాయి. అవి కూడా డైరెక్ట్గా నరాలని దెబ్బతీస్తాయి. అలాగే వైరల్ ఇన్ఫెక్షన్స్, ఇప్పుడు హెపటైటిస్, HIV అలాంటి ఏమన్నా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయనుకోండి, అవి కూడా neuropathy కాజ్ చేయొచ్చు. వాటికి వాడే ట్రీట్మెంట్స్ కూడా neuropathy కాజ్ చేయొచ్చు. వేరే కాజెస్ ఏంటంటే మనకి థైరాయిడ్ హార్మోన్ లోపం ఉంటే కనుక, లేకపోతే మన మూత్రపిండాల ఫంక్షను తగ్గితే కనుక న్యూరోపతీస్ రావచ్చు. నెక్స్ట్ neuropathy లక్షణాలు ఎలా ఉంటాయి? సో ఈ లక్షణాలు ఏంటంటే మనకి ఏ నరాలు అయితే ఇన్వాల్వ్ అయినాయో ఆ లక్షణాలు వస్తాయన్నమాట. ఇప్పుడు సెన్సరీ నర్వ్స్ అన్నాను కదా, మన వేరే అవయవాల నుంచి, లేకపోతే చేతుల నుంచి, కాళ్ళ నుంచి, స్కిన్ నుంచి, లేకపోతే మన సెన్సరీ ఆర్గన్ నుంచి తీసుకెళ్లే నర్వ్స్ అవి ఎఫెక్ట్ అయినాయి అనుకోండి, ఆ సిమ్టమ్స్ వస్తాయి. ఇప్పుడు చేతుల్లో చూస్తే కొంతమంది మరి నాకు స్పర్శ సరిగ్గా తెలుస్తలేదు, లేకపోతే ఏమన్నా ముట్టుకుంటే సూదులతో పొడిచినట్టుగా ఉంటుంది, లేకపోతే మంటగా ఉంటుంది, రాత్రులు కాళ్ళు కదపాల్సి వస్తుంది, ఏదో పాకుతున్నట్టుగా వస్తుంది సెన్సేషను, అలాగని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో ఈ ప్రాబ్లమ్స్ సెన్సరీ నర్వ్స్ ఇన్వాల్వ్ అయితే కనుక ఈ లక్షణాలు కనిపిస్తాయి అన్నమాట. అదే కొంతమంది నడుస్తూ ఉంటే పక్కకు జాపి పడిపోవడము, లేకపోతే కళ్ళు మూసుకుని చీకట్లో నడవలేకపోవడము అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అవి కూడా ఉన్నాయనుకోండి, పాదాల్లో స్పర్శ సరిగ్గా లేకపోతే చీకట్లో నడిచినప్పుడు ఎలా నుంచున్నామో తెలియక పడిపోయి లేకపోతే బ్యాలెన్స్ తప్పడం గట్రా జరుగుతుందన్నమాట. అదే మోటార్ న్యూరోపతీస్ అయితే మనకి నరాలు నొక్కడిపోయో లేకపోతే వేరే కండిషన్స్ వల్ల neuropathy వచ్చిందనుకోండి, కండరాలు సరిగ్గా కదపలేక వీక్నెస్ అలాంటివన్నీ ఎక్స్పీరియన్స్ అవుతాయన్నమాట. అలాగే అటానమిక్ neuropathy లో ఈ లెగిసినప్పుడు బ్లడ్ ప్రెషర్ పడిపోవడము, లేకపోతే గుండు సరిగ్గా కొట్టుకోకపోవడము, లేకపోతే స్పీడ్గా కొట్టుకోవడము, లేకపోతే స్లోగా కొట్టుకోవడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఓకే, సో ఈ లక్షణాలన్నీ మనకి న్యూరోపతీస్లో కనిపిస్తూ ఉంటాయి. సో వీటిని డాక్టర్ గారు ఎలాగ డయాగ్నోస్ చేస్తారు? ఫస్ట్ ఏం చేస్తామంటే క్లినికల్గా ఎగ్జామిన్ చేస్తాం. సో క్వశ్చన్లు అడిగి ఏంటి, ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది అని చెప్పి అడుగుతాము. ఆ తర్వాత ఈ పరీక్షలు చేస్తాం కొన్ని, నర్వ్ కండక్షన్ స్టడీస్ అంటాం. అంటే ఇప్పుడు ఒకే నరం మీద ఈ కరెంట్ ఇచ్చి ఆ కరెంట్ ఎలా పాస్ అవుతుందో, ఎంత స్పీడ్గా వస్తుంది, లేకపోతే కండరం ఎంత గట్టిగా కంట్రాక్ట్ అవుతుంది, అలాంటివన్నీ మేము చూసి దాన్ని బట్టి నిర్ధారిస్తారనమాట neuropathy ఏ టైపు ఏంటనేది. అలాగే రక్త పరీక్షలు చేస్తాం. ఇందాక డిస్కస్ చేసుకున్నాం కదా మనం కాజెస్, వైటమిన్ B12 లోపము, థైరాయిడ్ హార్మోన్ లోపము, రీనల్ ఫంక్షన్ లేకపోతే మూత్రపిండాల ఫంక్షన్ ఎలా ఉంది, లేకపోతే ఏమైనా యాంటీబయాటిక్స్ వాడారా, కీమోథెరపీ మీద ఉన్నారా, ఇవన్నీ క్వశ్చన్స్ అడిగి రక్త పరీక్షలు చేసి దాన్ని బట్టి ఈ కాజెస్ ఏంటి, ఏం కాజ్ చేసింది neuropathy ని అనేది మనం నిర్ధారిస్తాం అనమాట. సో ఈ ట్రీట్మెంట్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది, కారణం బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. సో యూజువల్గా మధుమేహ వ్యాధి ఉంది, షుగర్ ఉందంటే షుగర్ కంట్రోల్ చేసుకోమనడం అనేది ఫస్ట్ ట్రీట్మెంట్. అదే మద్యం ఎక్కువ సేవిస్తున్నారు అంటే అది తగ్గించుకోవడం అనేది దానికి ట్రీట్మెంట్. అలాగే B12 లోపం ఉంది, లేకపోతే థైరాయిడ్ హార్మోన్ కొంచెం తక్కువ ఉంది, కిడ్నీ ఫంక్షన్ సరిగ్గా లేదు అంటే ఇవన్నీ వాటికి అంటగా ట్రీట్ చేసుకోవాలి. అదే ఇప్పుడు చేతిలో మంటలు, లేకపోతే అగ్గిగా ఉన్నట్టు సెన్సేషను, కాళ్ళము పాదాలు నేల మీద సరిగ్గా పెట్టలేకపోతున్నాం, నొప్పి బాగా ఎక్కువ వస్తుంది అన్న వాళ్ళకి వేరే నరాల్ని శాంతించే మందులు ఉంటాయి, ఆ మందులు వాడతాం. యూజువల్గా గాబాపెంటిన్ అని అంటారు, అది వాడతాం అనమాట. తర్వాత ఫిజియోథెరపీ చేపిస్తే ఈ నరాలు ఏవైతే వీక్ అయినాయో, లేకపోతే in case motor nerves involve అయ్యి వీక్గా ఉన్నారనుకోండి, ఎక్సర్సైజ్ చేయడం వల్ల స్ట్రెంగ్త్ పెరుగుతుంది అనమాట. ముఖ్యంగా ఏంటంటే మంచి ఆహారం, పౌష్టికాహారం తీసుకోవాలి. అలాగే కాళ్ళని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. సో ఈ neuropathy అనేది చాలా కామన్గా ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ సిమ్టమ్స్ మీకు కానీ లేకపోతే మీ కుటుంబంలో ఎవరికైనా వచ్చినాయి అనుకోండి, వెంటనే న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చూపించుకుని ఇవి ఎందుకు వచ్చింది, ఏ సిమ్టమ్స్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇవన్నీ ఒకసారి డిస్కస్ చేసుకుని మీకు సిమ్టమ్ రిలీఫ్ రావాలనుకుంటూ, మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయి లేకపోతే ఏమన్నా వేరే డౌట్స్ ఉన్నాయి అంటే కనుక కామెంట్ సెక్షన్లో ఒకసారి డిస్క్రైబ్ చేయండి. నేను వేరే వీడియోలో డిస్కస్ చేయడానికో లేకపోతే ఇక్కడే ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, అంతవరకు సెలవు మరి. Take care, bye.